మరి అయితే శ్రద్ధ rahulmody కలిసి ఎక్కడికి వెళ్ళినా ఈ ఇద్దరిని కెమెరా కళ్ళు వెంటాడుతూనే ఉంటాయి. ఇప్పుడు ఈ జంటను రహస్యంగా వీడియో తీసి షేర్ చేశాడు ఒక ప్రబుద్ధుడు. సాహో బ్యూటీ Shraddha Kapoor స్త్రీ టూ రచయిత rahulmodyతో ప్రేమాయణం సాగిస్తుందన్న పుకార్లైతే షికార్లు చేస్తున్నాయి. మరి ఇద్దరు కలిసి షికార్లు చేయడం, కలిసి ఫోటోలకు పోజులు ఇవ్వడం తెలిసిందే. ఇటీవల శ్రద్ధా కపూర్ తన ఇంటి నుంచి ఒక వీడియోను కూడా షేర్ చేయగా దానిలో rahulmody కూడా కనిపించాడు. ఈ జంట స్నేహం సర్వత్రా ఆసక్తినైతే రేకెత్తించింది. మరి అయితే శ్రద్ధ rahulmody కలిసి ఎక్కడికి వెళ్ళినా ఇద్దరిని కెమెరా కళ్ళు వెంటాడుతూనే ఉంటాయి. ఇప్పుడు ఈ జంటను రహస్యంగా వీడియో తీసి షేర్ చేశాడు ఒక ప్రబుద్ధుడు. అది కూడా విమానంలో ప్రయాణిస్తున్న సమయంలో ఎయిర్లైన్ సిబ్బంది ఇలా చేయడం చర్చగా మారింది. శ్రద్ధా కపూర్ ఆమె ప్రియుడు అంటే రచయిత rahulmody ఇటీవల కలిసి ప్రయాణించారని, విమానం లోపల వారు కలిసి ఉన్నప్పుడు ఎయిర్లైన్ సిబ్బంది ఒకరు రహస్య వీడియోను రికార్డ్ చేశారని ఇండియా ఫోరమ్స్ ఇన్స్టాలో పేజీలో అయితే పేర్కొంది. ఇక విమాన ప్రయాణంలో తన ప్రియుడితో శ్రద్ధ మాట్లాడుతూ అనాలోచితంగా కనిపించింది. అయితే రహస్యంగా తీసిన ఈ వీడియోపై స్పందిస్తూ సీనియర్ నటి Raveena Tandon ఫైర్ అయ్యారు. ఇలాంటివి చేయడానికి సిగ్గుండాలి, అనుమతి లేకుండా ఇలా చేయడం తగదని సూచించారు. ఇది గోప్యతను ఉల్లంఘించడం, ఇలాంటివి చేయడం కంటే సిబ్బంది పద్ధతులు నేర్చుకోవాలి. వీడియో లేదా ఫోటో కావాలంటే వారి సమ్మతి తీసుకోవాలి. అయినా విమానం సిబ్బంది నుంచి ఇలాంటివి ఊహించలేమని రాశారు. అయితే ఇది ఒక ఫ్యాన్ మూమెంట్ అని ఒక నెటిజన్ వ్యాఖ్యానించగా ఒకరు సిగ్గుండాలి గోప్యతను ఉల్లంఘించడానికి అని ఫైర్ అయ్యారు. ఇక Raveena Tandon అభిప్రాయానికి మద్దతు పలికారు.